ఖలాత్ అల్ బహ్రెయిన్ నాలుగు వందల ఏళ్ళ చరిత్రకు సాక్ష్యం. కోట యొక్క మీరు చూస్తుంటే ఎంత బాగుందో చూడండి. సో ఇది బహ్రెయిన్లోనే అద్భుతమైన ప్రదేశం. ఇది ఒక కోటనే కాదు, ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉంది దీనికి. ఇందులో చాలా అంటే చాలా ఒక యుగం అన్నట్టు, ఇది అంతా అర్థం చేసుకుంటే ఒక లైఫ్ అనేది స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి అన్నట్టు మీకు చూస్తే కనిపిస్తుంది ప్రతిదీ కూడా. దీన్ని ఖలాత్ అల్ బహ్రెయిన్ లేదా bahrainfort అని అంటారు. సో ఇక్కడ మీరు చూస్తుంటే కొన్ని లోపల తవ్వకాలు ప్రవాస్తు వాళ్ళు తవ్వినప్పుడు ఇందులో చాలా అంటే చాలా అప్పటి చరిత్ర తగిన అన్నీ కూడా వస్తువులు దొరికినాయి. సో ఒకప్పుడు ఇది దీన్ని చూస్తే పోర్చుగీస్ వారు కట్టినట్టు అనుకోవచ్చు. ఇది అంటే ఇది అప్పటిది కాదు, అంతకన్నా మించిది. ఆల్మోస్ట్ నాలుగు వేల సంవత్సరాల పైన దీనికి మానవ నివాసాలు ఉండేవి, కేంద్రంగా ఉండేది అని చెప్తారు. సో దీన్ని ఈ దిబ్బను టెల్ అని పిలిచేవాళ్ళట. సో నాగరికత ఉన్నప్పుడు ఆనవాళ్లకు ఇది మెయిన్. దీన్ని దిల్మన్ నాగరికత అని కూడా అంటారు. సో పురావస్తు వాళ్ళు చేసినప్పుడు చాలా ఉన్నాయి. దీనికి ఇంకా మీకు సంబంధించిన వస్తువులు చూడాలనుకుంటే దానికి కోట కిందనే మ్యూజియం ఉంటది. అక్కడ ప్రతిదీ కూడా క్రీస్తు పూర్వం సుమారు రెండు వేల మూడు వందల సంవత్సర క్రీస్తు పూర్వం రెండు వేల మూడు వందలలో శక్తివంతమైన రాజన రాజధానిగా ఉండేది ఇది ఈ కోట. సో అప్పట్లో ఆ ఇరాక్ మరియు మన ఇండియా సో మధ్య ఒక ఇక్కడ సముద్రం ఉంది కదా, ఆ సముద్రం పక్కన ఉంటుంది అన్ని కోటల పక్కన. సో దాని ద్వారా ఎగుమతులు జరిపించే వాళ్ళంటూ ముద్రలు, కుండలు, సో సంబంధించిన వ్యాపారానికి అది ఉండేది అన్నట్టు. సో ఎన్నో రహస్యాలు ఉన్నాయి లోపల. సో మీరు చూసుకున్నట్టే చాలా అంటే చాలా గదులు ఉన్నాయి అందులో కోట లోపల. సో ఈ కోటలు అనేది చాలా అంటే కాలక్రమేణా కోట చే చేతులు కూడా మారింది. I mean like అంటే గ్రీకులు, పర్షియన్లు, సో చాలా మంది పదహారవ శతాబ్దంలో పోర్చుగీస్ వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చారు, తమ వ్యాపారాలు అవన్నీ చేసుకున్నారు. సో తర్వాత వాళ్ళు ఇంకా ఎక్కువ శాతం పోర్చుగీస్ పోర్చుగీస్ వాళ్ళే ఉన్నారు ఇక్కడ. సో చూడండి ఇక్కడ ఎంత బాగుందో చూడండి. ఇది సముద్రం మీకు ముందర చూస్తున్నట్టయితే చాలా కోటలకు ముందట మీకు ఇవి ఉంటాయి సో ఎంట్రన్స్ లో ఆ కందకం లాగా. సో అవి ఎందుకు అంటే సో ఎవరైనా శత్రువులు రా రాకుండా ఉండడానికి అందులో ఏంటంటే ఫుల్ వాటర్ నింపేసి అందులో ముసలి వద ముసలిని వదిలేవారు అన్నట్టు. ఇది ఒక్కటే కాదు, ప్రతి దాంట్లో ఉంటుంది. సో ఇక్కడ యుద్ధాలకు యుద్ధాలు జరిగినప్పుడు సంబంధించిన అగ్రిమెంట్స్, సంధి ఒప్పందాలు ఎన్నో జరిగినాయి. దానివల్ల ఎంతో మంది లైఫ్ కూడా సెట్ అయింది. అండ్ ఇది ఒక కోటనే కాదు, ఒక రక్షక కవచంలా ఉండేది. ప్రతిదీ కూడా దీనికి సంబంధించిన వ్యాపారాలు, దీనికి సంబంధించిన ప్రతిదీ కూడా ఇక్కడ నుంచి జ జరిగాయి అన్నట్టు. సో ఎన్నో సామ్రాజ్యాలను దీన్ని అధీనంలో ఉండేవి. ఎంతో మంది దీన్ని ఆ చే ఆక్రమించుకోవడానికి ట్రై చేశారు. సో చూడండి, మీరు ఇంకా దీనికి సంబంధించిన చరిత్ర ఫుల్గా ఇంకా తెలుసుకోవాలనుకుంటే పక్కనే ఉంటుంది దీనికి సంబంధించిన మ్యూజియం. సో అక్కడికి వెళ్ళండి, ప్రతిదీ కూడా ఉంటాయి. మేము యాక్చువల్లీ మేము అది మ్యూజియం అనుకోలే, మాకు యాక్చువల్ ఐడియా లేకుండే. సో వెళ్ళిపోయాను. అంటే I mean కింద దాకా వెళ్ళాం, దాని దగ్గర దాకా వెళ్ళాం కానీ అది మ్యూజియం అని నాకు ఐడియా కూడా లేదు. సముద్రం బాగుంది కదా అని చూసినాం కానీ అంత ఐడియా లేకుండే. సో తర్వాత మా డాడీ చెప్పిండు దాని కింద మ్యూజియం కూడా ఉందట్రా, మనం పోలేదు. సో మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళొచ్చినప్పుడు పోదాం తీ, మళ్ళీ టైం దొరికినప్పుడు అని చెప్పిండు మా డాడీ. సో చూడండి, ఎక్కడైనా ఒక ప్లేస్ వెళ్తే కొంచెం దాన్ని మొత్తం రౌండ్ మొత్తం క్లియర్గా చూసుకోండి, దానికి సంబంధించిన సెట్ చేసుకుని. అంటే ఆ రోజు మేము కొంచెం కింద మీద అయింది అన్నట్టు వెళ్ళడానికి. I mean అంటే అది వాళ్ళు మాట్లాడు.